హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో, నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ వీడియో వచ్చేసి childrensday రోజనమాట. నేను చిన్న వ్లాగ్ తీశాను. అండ్ ఎందుకంటే చాలా డేస్ అవుతుంది వ్లాగ్ తీయక. సో, కొంచెం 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 అలవాటు చేద్దాము అని చెప్పి ఇంకా అట్లా వ్లాగ్ తీశానండి. సో, ఇక్కడ నేను చేస్తుంది ఏంటి అంటే రాగిఇడ్లి పిండి ప్రిపేర్ చేస్తున్నాను. రాగులు అండ్ మినప్పప్పు, బియ్యము అవన్నీ వేసి వాష్ చేసి నానబెడుతున్నా అనమాట. సో, కొంచెం హెల్తీ ఫుడ్ పిల్లలకి చిన్నప్పటి నుంచి అలవాటు చేద్దాము అని చెప్పేసి అలవాటు చేస్తున్నాను. ఎందుకంటే అప్పుడైతే ఓన్లీ ఇడ్లీ, దోశ ఇవి రెండే తినేవాళ్ళం కదా! సో, ఇప్పుడైతే చాలామంది చాలా విటమిన్స్, ప్రోటీన్స్ ఉన్న ఫుడ్ అయితే ప్రిఫర్ చేస్తున్నారు. సో, చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే వాళ్ళు కూడా అలవాటు పడతారు అని చెప్పి ఇంకా నేనైతే రాగిఇడ్లి కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నా. మినపప్పుని సపరేట్గా నానబెట్టిన అనమాట. అండ్ ఇది వచ్చేసి లంచ్ టైంలో మినపప్పు 12:30కి అట్లా నానబెట్టేసిన. ఇంకా నేనైతే లంచ్ చేస్తున్నాను అనమాట. సో, మీరందరు లంచ్ చేసారా లేదో కామెంట్ చేయండి లంచ్లో చూసే వాళ్ళైతే. ఇంకా మా ఇంట్లో వచ్చేసి స్పెషల్స్ అంటూ ఏమీ లేదండి. ఓన్లీ టమాటా పచ్చడ అండ్ నైట్ పెసరపప్పు టమాటా చేసిన, ఇంకా అది మిగిలింది. సో, టమాటా పచ్చడి అండ్ పెసరపప్పు వేసుకొని నేనైతే లంచ్ చేసేసిన అనమాట. అండ్ వ్లాగ్లోకి వచ్చేస్తే విషయాలంటూ ఏం లేవండి, మీరే కామెంట్ చేయాలి. ఏదో ఒకటి మాట్లాడదాం అనిపిస్తుంది, కానీ మీరైతే ఏం కామెంట్ చేయట్లేదు. ఏదైనా ఒకటి ఫుడ్ ఛాలెంజ్ గురించి కానివ్వండి, నా వీడియోస్ ఎట్లా అప్లోడ్ చేస్తున్నా ఏంటి, ఇంకా ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయాలి అనేది మీరు నాకు కొంచెం సజెస్ట్ చేస్తే బాగుంటుందని నా ఫీలింగ్. సో, ఇప్పుడైనా మీరు సజెస్ట్ చేస్తారు అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్రెడీ చూసిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అండ్ ఇంకా ఇప్పటి నుంచి మంచి మంచి వ్లాగ్స్ తీస్తానండి. ఇంకా మీరు <clears throat> ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మనం అనుకుంటాం కదా, సక్సెస్ అనేది ఎటు ఊరికే రాదండి. చాలా కష్టపడాలి. నిజంగా నేను వాచ్ టైంకి చాలా దగ్గరలో ఉన్నా, బట్ అస్సలు అవ్వట్లేదు. సో, నేను ఎంత కష్టపడాలనేది ఇప్పుడే అర్థమవుతుంది. అందుకే రెగ్యులర్గా లాంగ్ వీడియోలు పోస్ట్ చేద్దామని చెప్పేసి అయితే నేను డిసైడ్ అయిపోయినా. పక్కా పోస్ట్ చేస్తా ఇప్పటి నుంచి. మీరు కూడా కంపల్సరీగా ఫుల్ వీడియో చూడండి. మీరు ఫుల్ వీడియో చూస్తేనే నాకు ఆ వాచ్ టైం అనేది యాడ్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి childrensday రోజు అని చెప్పినా కదండి. ఇంకా నేనైతే స్కూల్ దగ్గరికి వెళ్ళినా అనమాట. అక్కడ సాంగ్స్ పెట్టారు. ఇంకా పిల్లలైతే డ్యాన్స్ చేస్తున్నారు. ఓన్లీ పెద్దవాళ్ళకి అనుకుంటా. ఇంకా డ్యాన్స్ చేస్తున్నారు. పిల్లల్ని తీసుకొని ఇంటికి వచ్చేసిన. ఇంకా ఈవినింగ్ అది ఇంకా టీ పెట్టుకున్నాను. టీ తాగేస్తున్నమాట. ఆ రోజు చాలా అనీజీగా ఉండే బాడీ, కొంచెం ఫీవరిష్గా ఉండే. ఇంకా మంచి ఒక డోలో వేసేసుకొని టీ పెట్టుకొని తాగుతున్నాను. ఇంకా ఈవినింగ్ అలా ఫ్రెండ్తో బయటికి వెళ్దాము అంటే సరదాగా ఫ్రెండ్తో బయటికి వెళ్తున్నాను అనమాట. ఇంకా బయటికి వెళ్ళేసి ఇంటికి వచ్చి ఇంకా నేను ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం నానబెట్టుకున్నాను చెప్పాను కదండి. ఇంకా అవైతే గ్రైండ్ చేసి పెట్టుకుంటున్నా. ఇక్కడ వచ్చేసి 7:30 అవుతుంది టైమ్.
అంటే మళ్ళీ మనం మార్నింగ్ లేసేసరికి కంప్లీట్‌గా 8 అవర్స్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇంకా నానబెట్టి పెట్టుకుంటే మనకు మంచిగా పులుస్తదనమాట. మనకి పిండి ఎంత మంచిగా పులిస్తే మనకి ఇడ్లీ అయితే అంత సాఫ్ట్‌గా వచ్చేస్తాయనమాట. కానీ ఈ ఇడ్లీ చేసిన తర్వాత మా పిల్లలు, అంటే పిల్లలు కాదు, భవిష్య మంచిగా తిన్నది. ఒక ఇడ్లీ మొత్తం కంప్లీట్‌గా. స్మైలీ మాత్రం అది బ్లాక్‌గా ఉందని వెంట వెంటనే భయపడుతూ అసలు ఇడ్లీయే తినలేదండి. నాకు అనిపించింది అస్సలు పిల్లలకి ఇంత చిన్నప్పటి నుంచి అలవాటు చేసినా తినట్లేదు. ఇంకా పెద్దగైతే తింటారా? ఇంక ఇప్పుడే ఏదోలాగా అలవాటు చేయాలి అని చెప్పేసి నాకు అనిపించింది. ఇంకా చాలా భయం పెట్టిన, కొడతా నిన్ను తినకపోతే, నీకు తిన్న తర్వాత డబ్బులు ఇస్తా, అది ఇస్తా, ఇది ఇస్తా అన్నా కానీ అస్సలు తినలేదు. ఇంకా సరే భవిష్య అయితే అమ్మ నేను రాగి ఇడ్లీ చేసిన పెట్టాలా అనంగానే పెట్టమ్మా అని చెప్పేసి మంచిగా ముద్దు ఒక ఇడ్లీ మొత్తం తినేసి నాకు చాలా హ్యాపీ అనిపించింది. అట్‌లీస్ట్ నేను చేసినందుకు ఒక్కరైనా తినరు అని. నిజం చెప్పాలి అంటే నేను చేసిన రాగి ఇడ్లీలో రాగులు కొంచెం ఎక్కువ అయిపోయినాయి. కానీ కామన్‌గా చేసుకునే ఇడ్లీ పిండిలో ఒక కప్పు రాగి పిండి కలుపుకొని నైటే పులుసు పెట్టేస్తే అయిపోతదని నా ఇంటెన్షను. అట్లయితే కొంచెం వాళ్ళు అలవాటు అవుతారేమో. అండ్ ఇలా నేనైతే రాగి ఇడ్లీ చేస్తే ఎవ్వరు తినలేదండి. ఇంకా నేను నా చిన్న బుడ్డ ఇద్దరమే తినేసినాము. అండ్ ఈ వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్రెడీ చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video. Thank you so much. Please support me. Thank you so much. Bye.